హాయ్ ఫ్రెండ్స్, కథా ప్రారంభానికి ముందు ఇటువంటి స్టోరీస్ మీ ముందుకు తీసుకురావడానికి చాలా కష్టపడుతున్నాను. దానికోసం మీరు దయచేసి ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. దాని ద్వారా యూట్యూబ్ ఈ వీడియోని ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది. వీడియో కంప్లీట్ అయ్యాక మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా కథలోకి అయితే వెళ్ళిపోదాం.
గత ఎపిసోడ్లో యువరాజ్ విరాట్ తన తాతగారు అనంగభీమ రాసిన డైరీ చదువుతూ నాగవంశానికి చెందిన వారు మాత్రమే నాగనిధిని అన్వేషించి సాధిస్తారని చదివాడు. అలాగే విరాట్ మానవ వంశానికి చెంది ఆ అర్హత ఎలా సంపాదించానా అని ఉలిక్కిపడి చదవడం ఆపి ఆలోచనలో పడ్డాడు. ఇలా రకరకాల ఆలోచనలతో మళ్ళీ చదవడం మొదలుపెట్టాడు. అందులో చూడు విరాట్, నాగనిధి అన్వేషణ కంటే ముందు నీకు నాగులంటే ఎవరో తెలియాలి. నాగకులాలు, నాగవంశం, నాగనిధి వీటన్నిటి గురించి నీకు తెలియాలి. నాగుల జననం. వీరు కద్రువ, కశ్యప ప్రజాపతి సంతానం. వీరిలో ఉపాలి, వాసుకి, కర్కోటక, తక్షక మొదలగు 1000 మంది నాగులు వీరి యొక్క పుత్రులు. హిందూ మరియు బౌద్ధ పురాణాల్లో వీరిని పూజిస్తున్నట్లు ఆధారాలు కూడా ఉన్నాయి. వీరు పాముల రూపంలో ఉండొచ్చు. నచ్చిన మానవ రూపాన్ని మార్చగలిగే ఇచ్చా నాగులు కొన్ని, ఇంకొన్ని పైన సగం మానవ రూపం, మిగతా సగం నాగరూపం కలిగిన వారు శాపగ్రస్తంగా మారిన నాగులుగా ఉంటారు. వీరు భూమి లోపల గల పాతాళ లోకంలోను, నీటిలోను, నేల మీద కూడా నివసించగలరు. వీరు ముఖ్యంగా దక్షిణాసియాలోను, ఈశాన్య భారతదేశంలోను ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. వీరికి ప్రత్యేక ఆచారాలు, పూజల ద్వారా నాగపంచమి, నాగుల చవితి రోజుల్లో ఎక్కువగా ఆరాధిస్తారు. కుంభమేళాల్లో పాల్గొనే నాగసాధువులు అనే ఒక రకమైన సన్యాసులు నాగులను పోలి ఉంటారు. నాగనిధి అనేది సర్పరాజ్యాల నిక్షిప్త ధన సంపద. పురాణాల్లో నాగులు భూమి కింద కొన్ని నిధి నిక్షేపాలను, రత్నాలను, మరకత మాణిక్యాలను, రత్న కాంతిమయ ఎన్నో మణులను, లోకాన్ని శాసించే శక్తులు కలిగిన మహిమాన్విత నాగమణి, ఇలా ఎన్నో నిధులు అవి భూగర్భంలో నాగుల సంరక్షణలో భద్రపరిచేవి. వీటిని 4-5 ఘట్టాలుగా విభజించి ఒక్కో ఘట్టంలో ఒక్కొక్క క్లూని నిగూఢంగా దాచేవారు. ఆ 4-5 ఘట్టాలను దాటి ఆ నిధిని సంపాదించడం అసాధ్యం. నాగరహస్య మంత్రబంధాన్ని విచ్ఛిన్నం చేసి ప్రత్యేకంగా నాగశాప విఘ్నాలను తట్టుకోవాలి, వాటిని తొలగించాలి. నాగబంధం అనేది నాగశక్తులతో కూడిన ఒక శక్తివంతమైన మంత్రబంధం. ఇది ఒకటికి పైగా విధానాలుగా ఉండవచ్చు. పురాణ కథల ప్రకారం అష్టనాగులైన వాసుకి, రక్షక, కర్కోటక, ఎలాపత్ర, శేషనాగు, గుళిక, శంఖపాల, మహాపద్మ మొదలగు వారు నాగబంధాలను ఉపయోగించి దేవతల యొక్క నిధులను కాపాడినట్లు పురాతన గ్రంథాల్లో చెప్పబడింది. రహస్య గ్రంథాలను చదివే ముందు నాగబంధం విచ్ఛేదనం చేయాల్సి ఉంటుంది. నాగనిధి సాధించాలంటే నాగశాసనాన్ని విడదీయాలి. నాగనిధి వద్ద నాగరాజు రూపంలో బలమైన శాపిత శక్తి ఉంటుందని ప్రజల విశ్వాసం. నాగశాసనాలనేవి నాగవంశస్థులచే లేదా నాగరాజులచే రచింపబడిన మంత్రగ్రంథాలు లేదా రహస్య శిలాశాసనాలు. ఇవి సాధారణ లిపిలో ఉండవు. నాగలిపి అనే ప్రత్యేక సంకేతాలతో రాయబడి ఉంటుంది. నాగశాసనాల్లో జ్ఞానము, శాపము రెండూ ఉంటాయి. విరాజ్ ఇక్కడ వరకు చదివాడు. తర్వాత పేజీ ఓపెన్ చేయగా అందులో నక్షత్రాకార చిహ్నం ఉంటుంది. దాని కింద చంద్రుడు కురిసిన రాత్రి, నక్షత్రాలు మూడు ఒకే వరుసలో ఉన్నప్పుడు నాగద్వారం తెరుచుకుంటుంది అని ఉంది. తర్వాత నుండి పుస్తకంలో పేజీలు ఖాళీగా ఉన్నాయి. విరాట్కి అర్థం కాలేదు. పుస్తకం ఆఖరి పేజీలో మాత్రం ఏది ఎప్పుడు జరగాలో, ఏది ఎప్పుడు తెలియాలో అప్పుడే తెలుస్తుంది అని మాత్రం రాసి ఉంది. తెల్లవారుతుంది. మహారాజు విక్రమసేన అక్కడికి వచ్చి చూస్తాడు. ఆ పుస్తకాన్ని విరాట్ చేతిలో చూసి ఆ పెట్టెలో నుండి ఈ పుస్తకం ఎలా బయటపడింది అని అడుగుతాడు విరాట్ని. విరాట్, నాకు తెలియదు నాన్నగారు, నేను నాగశాసనంపై పెట్టెను ఉంచి నిద్రపోయాను అని జరిగిందంతా చెప్తాడు. విరాట్ తాతగారు రాసిన అక్షరాలు విక్రమసేనకు కనిపించలేదు. అవి ఖాళీ కాగితపు పుస్తకంలా మాత్రమే అతనికి కనిపించాయి. విరాట్కి కనిపిస్తున్న అక్షరాలు విక్రమసేనకు ఎందుకు కనిపించడం లేదో కొద్దిసేపు ఆలోచించి వారి రాజు పూజారి వేద బ్రాహ్మణుణ్ణి పిలిచి అడగగా వారు ఆ పుస్తకపు పెట్టెని, పుస్తకాన్ని ఆ పెట్టెను పరిశీలించి అతని ఆత్మశక్తితో చూడగా ఆ పుస్తకాన్ని అనంగభీమ మహాశయుడు విరాట్ మాత్రమే చదివేలా అతని పుణ్యశక్తితో నాగమంత్రబంధంతో విరాట్కి మాత్రమే అందులోని అక్షరాలు కనపడేలా దాన్ని ఏర్పరిచారు అని ఆ పూజారి చెప్తాడు. అంతేకాక ఇందులోని అక్షరాలు సందర్భాన్ని బట్టి, స్థలాన్ని బట్టి మీరు కనుగొనే నాగనిధికి మార్గదర్శకం అవుతుందని చెప్పాడు. ఇంకోవైపు అగ్నికాలుడు పగతో తన అగ్నిశక్తిని అణిచి రాజ్యంలోకి అడుగు పెట్టకుండా జలగర్భ యంత్రం సహాయంతో తన రాజ్యానికి రక్షణ కవచాన్ని ఏర్పరచుకున్న విరాట్పై కోపంతో తంత్రమంత్రాలకు అతీతమైన క్షుద్రశక్తులు కలిగిన దేవత చండ కాపాలికాదేవిని ప్రసన్నం చేసుకోవడానికి మార్గాలు వెతుకుతున్నాడు. ఇవి ఇలా ఉండగా పాటలీపుత్రం నుంచి యువ పండితుడు బ్రహ్మలిపి, నాగలిపి లాంటి ఎన్నో పురాతన శాసనాలను అధ్యయనం చేయగలవాడు విద్యాధరుడు. తన అన్వేషణలో భాగంగా అతడు పాటలీపుత్రం నుంచి ప్రాచీన ఆంధ్రప్రదేశ్లోని కృష్ణానది ఒడ్డున ఉన్న ఒక గ్రామం నాగాపురంకి వచ్చాడు. ఆ ఊరిలోనే ఒక పురాతన శివాలయం కింద అతనికి ఒక శాసనం దొరికింది. అది బ్రాహ్మీ లిపిలో ఇలా ఉంది. యత్ర నాగాం సూప్తాంశ్యు తత్ర రత్నాని గుప్తాని భవంతి యః పాఠేయథం రక్షతి వాసుకి. దీని అర్థం ఎక్కడ నాగులు నిద్రిస్తారో అక్కడ రత్నాలు దాచబడతాయి. దీన్ని చదివిన వారిని వాసుకి రక్షిస్తాడు అని ఉంటుంది. విద్యాధరుడు ఆ శాసనాన్ని అర్థం చేసుకుంటాడు. ఆ ప్రాంతంలో పురాతన కాలంలో నాగవంశం నివసించిందని, వారు భూమి కింద గుహల్లో రత్నాలు, స్వర్ణం, జ్ఞాన గ్రంథాలు దాచేవారని గ్రామస్తులు చెప్పారు. విద్యాధరుడు ఆ గ్రామంలో గల పురాతన కట్టడాలు, గుహలు అన్నీ పరిశీలిస్తాడు. గ్రామంలో కొందరు అక్కడే ఉన్న అడవి మార్గాన్ని వదిలి నదీ మార్గం ద్వారా ప్రయాణించడం విద్యాధరుడు చూస్తాడు. దానికి కారణాన్ని అడగగా గ్రామస్తులు, మా గ్రామం వెనుక ఉన్న అడవి మార్గంలో మా పూర్వీకులు 100 అడుగుల నాగుపాము కనిపించిందంట. అది 7 తలలతో ఉండి మా గ్రామంలో కొంతమందిని అది చంపేసిందని చెప్పుకొస్తారు గ్రామస్తులు. విద్యాధరుడు వాటి రహస్యాన్ని ఛేదించడానికి గ్రామాన్ని వదిలి వెనకగల అడవి మార్గాన్ని దాటి పర్వతం వైపుగా వెళ్తాడు. అక్కడ ఒక గుహ ప్రవేశద్వారం 2 నాగ విగ్రహాలతో అలంకరించబడి ఉంది. లోపలికి ప్రవేశించగా గోడలపై నాగలిపిలో రాసిన శాసనాలు, రత్నాలతో పొడిగించిన ప్రతిమలు కనిపించాయి. ఇంతలో భయంకర శబ్దాలతో చాలా పాములు అతని వైపు రావడం ప్రారంభించాయి. దానితో అతడు భయపడి బయటకు గుహద్వారంపై గల 2 నాగ ప్రతిమలు కదలడం ప్రారంభించాయి. భయపడి చాలా దూరం వచ్చేశాడు. అలా రాత్రి అయ్యేసరికి గ్రామానికి చేరుకున్నాడు. ఆ రాత్రి అతనికి నిద్ర పట్టలేదు. నడిజామున మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. అతని కలలో ఒక నాగరాజు కనిపించాడు. 11 తలలతో ప్రకాశించే నీలం రంగు చర్మంతో అతనితో ఇలా చెప్పాడు. నేను వాసుకిని. మా నిధి అంతా పవిత్రమైనది. అది జ్ఞానానికి, సంస్కృతికి మాత్రమే ఉపయోగపడాలి, కానీ లోభానికి కాదు. కానీ నువ్వు శుద్ధ హృదయంతో వచ్చినవాడు కాబట్టి ప్రాణాలతో బయటపడ్డావు. కాబట్టి నీకు రహస్యాన్ని చెప్తాను విను. ఇది నాగవంశపు రక్తానికి మాత్రమే మా గుహలో వచ్చేవారికి అర్హత. అతడు నాగరక్తాన్ని కలిగి ఉండాలి, కానీ నాగరూపాన్ని కలిగి ఉండాల్సిన అవసరం లేదు అని చెబుతాడు. ఇంతలో విద్యాధరుడు శివాలయంలో నిద్రిస్తున్నాడేమో అతన్ని ఆ ఆలయ పూజారి నిద్రలేపి సంధ్యావందనానికి సమయం అయిందని చెబుతాడు. నిద్ర నుండి మేల్కొన్న విద్యాధరుడు అది కలే అయినా కళ్ళ ముందు నిలబడినట్టి స్పష్టమైన రూపం నాగరాజుది. నాగరాజు చెప్పిన విషయాన్ని లోతుగా పరిశీలించి పరిశోధన చేయాలని ఆలోచిస్తాడు. విద్యాధరుడు సంధ్యావందనాన్ని, పూజా కార్యక్రమాలను ముగించుకొని గ్రామానికి సంబంధించిన పురాతన విషయాలను తెలుసుకోవడానికి గ్రామంలో తాతల కాలం నాటి ఉంటున్న వృద్ధుడిని కలుసుకోవడానికి వెళ్తాడు. విద్యాధరుడు తెలుసుకోబోయే నిజాలేమిటి? అగ్నికాలుడు చండ కాపాలికాదేవిని ప్రసన్నం చేసుకున్నాడా? యువరాజు విరాట్ నాగనిధి అన్వేషణలో చేరుకోబోయే ఘట్టాలేమిటి? ఈ ఎపిసోడ్ మీలో ఎంతమంది కవితా హృదయాలను కదిలించి ఆలోచించేలా చేసిందో కింద కామెంట్లో తెలపండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ ఈ వీడియో లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.